ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిర్లంపూడి సొసైటీ గురించి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలిసే విధంగా చేయడానికి ఈ రోజు మేము మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. మా నాయకులతో ఏమంటే రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలారా, కిర్లంపూడి సొసైటీలో దాదాపుగా నూట నాలుగు కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు నూట నాలుగు కోట్ల రూపాయలు కట్ట రాజుబాబు అనే వ్యక్తి అక్కడ సొసైటీ సెక్రటరీగా చేస్తూ ఉండగా దాదాపుగా నూట నాలుగు కోట్ల రూపాయలు మాయమైపోయింది. ఈ కట్ట రాజుబాబు కుటుంబానికి చెందిన మొత్తం పది మంది అండి. ఆయనకి డబల్ ఫ్యామిలీ డబల్ ఫ్యామిలీ మొత్తం టోటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇరవై ఆరు కోట్ల రూపాయలు కిర్లంపూడి సొసైటీ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ కొట్టాడండి. ఇది కాకుండా దాదాపు పదకొండు కోట్ల పదకొండు కోట్ల పదహారు లక్షల రూపాయలు మన తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్క రాష్ట్రాలైన పక్క రాష్ట్రాల్లో కూడా కిర్లంపూడి సొసైటీ నుంచి వెళ్ళిపోయిన లిస్ట్ అయితే మాత్రం మీకు మీడియా ద్వారాగా మేము హల్చల్ చేసే విధంగా చేస్తున్నాం. ఇది కాకినాడ జిల్లా డిసిసి బ్యాంక్ సిఇఓ రెండు వేల పద్నాలుగులో ధర్మారావు గారు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు దాకా ఎవరెవరైతే ఉన్నారు, కాకినాడ డిసిసి బ్యాంకు డిసిఓ, అలాగే పెద్దాపురం బిఆర్ గారు, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? ఈ బ్యాంకులో ఒక సొసైటీ బ్యాంకు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలారా, నూట నాలుగు కోట్ల రూపాయలు నూట నాలుగు కోట్ల రూపాయలు దోసేసిన సొసైటీ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉంటుందా? కిర్లంపూడిలో ఎంత అన్యాయం జరిగింది. దీని మీద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఒక అధికారి కానీ ఒక పార్టీ కానీ ఏ పార్టీ కూడా దీని మీద ఏమైనా పోరాటం చేసేయండి. మా తెలుగు జనతా పార్టీ తరఫున మేము ఇదిగో ఈ రోజు ఏ విధమైన అన్యాయం జరిగింది, ఎవరు కేశారు, ఇప్పుడు ఎలా కట్టా రాజుబాబు కుటుంబానికి ఇరవై ఆరు కోట్లు, బయట ఇగో ముస్లిం అకౌంట్లన్నీ అన్ని కూడా ఇందులో పేర్లు మన ఏరియాలో లేని ముస్లింల పేర్లు ఇతర రాష్ట్రాల్లో కొన్ని కోట్ల రూపాయలు మన కిర్లంపూడి సొసైటీ నుంచి వాళ్ళ అకౌంట్ పోయింది. ఈ అకౌంట్ పోయిన డబ్బులు ఏమైనాయని ఏమన్నా ఎవరైనా తీయగలిగారా? ఈ కాకినాడ జిల్లా సీఈఓగా ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఆయన ఏ అకౌంట్కి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది తీయలేరండి. ఇప్పుడు ఎలా ఒక ఒక లక్ష రూపాయలు ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్కి వెళ్తుంటే ఇమ్మీడియట్ గా పట్టేస్తున్నారే. మేము ఇవాళ అందరికీ కూడా రాష్ట్ర గవర్నర్కి రాశాం, నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి రాశాం, చీఫ్ సెక్రటరీ గారికి కూడా రాశాం, అలాగే డిసిసి బ్యాంక్ సీఈఓ గారికి రాశాం, కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి రాశాం, కాకినాడ జిల్లా ఎస్పీ గారికి రాశాం, డిసిసి బ్యాంకు చైర్మన్ అయిన సీఈఓ గారు కూడా మేము మీడియా ద్వారా పంపించాం, లెటర్ ద్వారా కూడా పంపించాం. వీళ్ళు ఏమైనా న్యాయం చేస్తారంటారా? పేదల సొమ్ము ఎక్కడన్నా పేదోడు ఎక్కడన్నా ఒక పదివేల రూపాయలు కట్టకపోతే ఈ డిసిసి బ్యాంకు గతంలో అయితే తలుపులు అట్టిపోవటం, ఇంట్లో సామాన్లు అట్టిపోవడం చేసేవారు. మరి ఇన్ని కోట్ల రూపాయలు దోషెత్తుంటే ఆ ఉద్యోగాలు దూడగత్తున్నారు వాళ్ళు. ఆ ఉద్యోగస్తులు ఏమైనా దూడగత్తున్నారా? దీని మీద మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా విచారణ జరగాలి. ప్రజలకు మేము తెలియజేస్తున్నాం, డిసిసి బ్యాంకులో జరిగిన అన్యాయం కుంభకోణం చూడండి సార్. అరవై రెండు పేజీలు అరవై రెండు పేజీలు కిర్లంపూడి సొసైటీ నుంచి ఏ ఏ అకౌంట్కి వెళ్ళిందో బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగిన దాన్ని ఇవాళ డీసీఓ గారు రిలీజ్ చేశారు. దాన్ని పట్టైనా చేయాలి కదా. ఇప్పుడు ఇవాళ రాజుబాబు కుటుంబ సభ్యులు ఇరవై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి వెళ్ళినాయి? ఇరవై ఆరు కోట్ల రూపాయలు క్యాష్ డ్రా చేయలేదు కదా, ఏ అకౌంట్కి వెళ్ళి? రాజుబాబు రాజుబాబు అకౌంట్, రాజుబాబు తమ్ముడు, రాజుబాబు కొడుకులు, రాజుబాబు కూతురు, అలాగే రాజుబాబు రెండో భార్య, రెండో భార్య పిల్లలు. ఏమంటే రాజుబాబు రెండో భార్యకి కూతురు మరి జిఎస్ఎల్ హాస్పిటల్ చదువుకుంటే కిర్లంపూడి సొసైటీ అకౌంట్ నుంచి ఇరవై మూడు లక్షలకి వెళ్ళి అసలు ఈ సీఈఓ, డిసిసి బ్యాంక్ సీఈఓ ఏం చేస్తున్నాడు? వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అక్కడ ఉన్న కిర్లంపూడిలో ఉన్న రైతులు, పేద రైతులు సొమ్ము దోచేశారు. డెబ్బై ఎనిమిది కోట్లు ఎవరి అకౌంట్కి వేశారు? ఈ నూట నాలుగు కోట్ల మీద దర్యాప్తు చేయాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని మేము హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా పెట్టాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కిర్లంపూడిలో జరిగిన అన్యాయం ఇవాళ కాకినాడ జిల్లాలో డిసిసి బ్యాంక్ పేరు చెప్పి నాలుగైదు వందల కోట్ల రూపాయలు ప్రతి సొసైటీలో కూడా జరిగిందని మా దృష్టికి వస్తున్నాయి. ప్రతిదాన్ని కూడా మేము బయటికి తెస్తాం. మా పేదల పార్టీ అయిన తెలుగు జనతా పార్టీ పేద ప్రజల తరఫున పోరాటం చేసే పార్టీ. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ అన్యాయం చేసే కాడ నిలబడి పోరాటం చేసే పార్టీ తెలుగు జనతా పార్టీ అని ఈ రోజు మా కార్యకర్తలతో, మా నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూసి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు, సిబిఐ కూడా ఎంక్వైరీ చేయించాలి. చేయించిన రోజునే ఇలాంటి దొంగలాగుతారు. ఒక్క సొసైటీలో నూట నాలుగు కోట్ల స్కామా ఇలా ఎక్కడ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉంటుందా? ఈ దేశంలో ఎక్కడైనా ఉంటుందా? ఒక రైతు బ్యాంకులో నూట నాలుగు కోట్లు ఏంటి కుంభకోణమా? ఆలోచించాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ. ఖచ్చితంగా అక్కడ జరిగే ప్రతి ఒక్కరికి ఆ కిర్లంపూడి సొసైటీలో జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర నలుమూలలా తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.